హాయ్ అండి, welcome to Ratna Nani YouTube channel. ఈ ఛానల్ పెట్టి నేనైతే ఒక 1 ఇయర్ పైన అవుతుందని నేను మిగతా వీడియోలో కూడా చెప్పానండి.
ఇక
ఇప్పటి నుంచి అయితే కంటిన్యూషన్గా మన ఛానల్లో అయితే వీడియోస్ వస్తూ ఉంటాయండి.
ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, ఎందుకంటే నాకు మిగతా వీడియోలకి సజెస్ట్ అయిద్ది అనమాట.
ఇంకా నేనైతే పిల్లల్ని స్కూల్ ఆటో ఎక్కించి ఇంటికి వచ్చేటప్పుడు నాకైతే ఈ పూల చెట్లు ఇవన్నీ మంచిగా అందంగా ఉన్నాయని నేనైతే వీడియో తీశానండి. ఇది నా సండే వ్లాగ్ అండి. సండే రోజు నేనైతే chicken biryani, chicken curry ఇవన్నీ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇక సండే వచ్చిందంటే మా ఇంట్లో మా పిల్లలకను, మా ఇంట్లో 2 కుక్కలు ఉన్నాయి, లక్కీ హనీకి, వాటికి చాలా సంతోషం. ఎందుకంటే రోజు కాయగూరలు ఆకుకూరలు ఇవన్నీ తిని తిని వాళ్ళకైతే బోర్ కొట్టిద్ది అనమాట.
ఎందుకండి ఇక
బిర్యానీలోకి అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉల్లిపాయలు కట్ చేయాలి, నిమ్మకాయలు కూడా కట్ చేయాలండి. అవన్నీ కట్ చేసి పక్కన పెడితే ఇక హాయిగా తృప్తిగా తింటారు. మా ఇంట్లో అందరూ నిమ్మకాయ ఉల్లిపాయ అన్నీ వేసుకొని బిర్యానీలో తింటారండి. కానీ మా పెద్ద పాప తప్ప మిగతా వాళ్ళందరం తింటాము. ఇంకా మా వారికి అయితే యూట్యూబ్ ఛానల్ అంటే ఇష్టం ఉండదండి. కాకపోతే నాకు చాలా చాలా ఇష్టం. అయినా సరే ఏమండవు, కాకపోతే ఇక నీ వీడియోలన్నీ నాకు వస్తున్నాయి అది ఇది అని అంటూ ఉంటాడు అనమాట. ఆయన ఫోన్లోకి వస్తాయి నేను చేసే వీడియోలు. ఇంకా నేను వీడియోలు తీసుకుంటుంటే నా దగ్గరికి వచ్చి చూడండి ఇప్పుడు biryani చేస్తుంటే దోసకాయ వేయటం, కప్పు వేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడండి. ఎందుకంటే ఆయనకు అదొక సరదాగా ఉంటుంది అనమాట. యూట్యూబ్ ఛానల్ నేను చేసుకోవడం ఆయనకి ఇష్టమేలే కానీ నా వీడియోస్ అన్నీ ఆయన దాంట్లో వస్తాయంట, ఫోన్లో వస్తాయంట, అవి ఎక్కువగా వస్తున్నాయి అని చెప్తున్నాడు.
ఇంకా
మరి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు అన్నీ నీయే వస్తున్నాయి వీడియోలు అది ఇది అని అంటాడు అనమాట. అయినా సరే సరదా సరదాగా ఇంకా ఈ వీడియో చేసుకుంటూ ఉన్నామండి. మా పిల్లలు కూడా బాగా సపోర్ట్గా ఉంటారండి నాకు వీడియోలు తీయటం కానీ అలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
మేము.
నేనైతే ఇంకట్పాడు అవన్నీ ఏమీ కొనుక్కోలేదు, ఇంక ఇప్పుడే కదా ఫస్ట్ స్టార్టింగ్ అని చెప్పేసి. ఇక biryani అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినటం ఒక్కటే ఆలస్యం అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిద్దే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా ఇవ్వండి అండి. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను లైక్ ఇవ్వమని. Thanks for watching.